ఊపిరితిత్తులు స్పాంజిల్లా ఉంటాయి గాలి పీల్చుకోవడానికి డిజైన్ చేయబడ్డాయి కానీ కొంతమంది వారి ఊపిరితిత్తుల్ని సిగరెట్ పొగతో నింపి తేల్చుతున్నారు క్యాన్సర్ ఉత్పత్తి చేసే పొగను పీల్చినట్టయితే ప్రతి సంవత్సరం పొగ తాగే వ్యక్తి గుండె నుంచి ఇంత పరిమాణంలో వెలువడుతుంది ఇది మీకు అనారోగ్యాన్ని కలిగిస్తుంది భయంకరమైన అనారోగ్యం మేము రోజుకి దాదాపు యాభై మంది పేషెంట్లను చూస్తాం అంటే నెలకి వెయ్యి మందికి పైగా నోటి క్యాన్సర్ పేషెంట్లు ఎనభై నుంచి తొంభై శాతం మంది పొగాకు నమృతున్న వాళ్ళే ఇది ముఖేష్ కథ నా పేరు ముఖేష్ నేను ఒకే సంవత్సరం గుట్కా నమ్మలేని ఇప్పుడు నాకు నోటి క్యాన్సర్ ఆపరేషన్ నేను ఇంకా మాట్లాడలేకపోవచ్చు దురదృష్టం కొద్దీ ముఖేష్ ని కాపాడలేకపోయాం అతని వయస్సు ఇరవై నాలుగేళ్ళే పాన్ గుట్కా పాన్ మసాలా ఇవన్నీ ప్రాణాంతకం చాలా మంది ఆఫీస్కి రావట్లేదు సార్ వేరే దగ్గర జాబ్ ఎదుకున్నారు సారీ కేదార్నాథ్ ఇన్నేళ్లుగా పనిచేస్తున్న ఎంప్లాయీ పేరు గుర్తుంచుకోకపోవడం నాది తప్పు నీ పేరు బద్రీనాథ్ అని ఇక్కడ ఫిక్స్ అయిపోయింది నువ్వు హార్డ్ వర్కర్ కేదార్నాథ్ పర్టికులర్గా నువ్వు కాల్స్ రిసీవ్ చేసుకునే విధానం ఐ లైక్ ఇట్ సార్ ఏంట్రా నువ్వు డబ్బు వచ్చిందంటావు కానీ వాడద్దు అంటావు పోనీ ఆస్తులు ఏమన్నా అమ్ముదామంటే అందులో ఫామ్ హౌస్ అమ్మద్దంటావు అసలు ఏమైందిరా నీకు ఏదైనా దూరం అవుతుంటే గానీ తన వాల్యూ తెలియడం లేదురా తాతయ్య దూరం అవుతుంటే తన వాల్యూ తెలిసింది తాలి చేతిలో పెట్టి వెళ్తుంటే సంధ్య వాల్యూ తెలిసింది ఒకప్పుడు ఆస్తిలా కనిపించిన ఫార్మ్ లో ఇప్పుడు అమ్మానాన్నలు కనిపిస్తున్నారు దానిలోనే వాళ్ళ మెమరీస్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు అంబుద్ధి కావట్లేదురా పర్లేదులేరా ఇంకా టెన్ డేస్ టైం ఉంది కదా ఇంతకీ నీ సందని ఎప్పుడు పరిచయం చేస్తున్నావు ముందు తనకి నా గురించి నిజం చెప్పి కన్విన్స్ చేయాలి తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని టెన్షన్ గా ఐ ఐఎమ్ కంప్లీట్లీ ఇన్ లవ్ విత్ ఎక్స్క్యూజ్ మీ అది ఎలా కన్వే చేయాలో ఫోన్ లో చాలా ఎక్స్ట్రాగా గా మాట్లాడుతున్నావు అయిందేదో అయిపోయింది వదిలేసి ఏంటి డైరెక్ట్ గా నన్ను చూసేసరికి భయమేసిందా భయం అనేది మనకంటే బలవంతుల్ని చూస్తే వస్తుంది నిన్ను చూసి కాదు రైట్ ఆ బలిపే కాస్త తగ్గించుకో లేదంటే జైల్లో అందరూ కలిసి తగ్గిస్తారు నీ ఫ్రెండ్కి జైల్ లైఫ్ ప్రాక్టీస్ చేయొచ్చు అక్కడ ఈజీ అవుతుంది రోడ్డు మీద వెళ్తుంటే వంద కుక్కలు మరుగుతాయి అన్నిటికీ మారిపోయావరా ఒకప్పుడు నువ్వు గొడవ పడుతుంటే నేను ఆపేవాడిని హలో ఏంటి సార్ మీరు పెళ్ళాన్ని వదిలేసి పదిహేను గంటలైంది ఆవిడ అసలు ఇంటికి సేఫ్ గా చేరిందా లేదా అసలు ఎలా ఉందని కూడా ఫోన్ చేయరా ఐ థాట్ యు వెరీ బిజీ పనుంటే తప్పు కలవరా నన్ను అరే ఐఎమ్ షుర్ షీస్ గోయింగ్ టు ప్రపోజ్ యూ టు మే నథింగ్ లైక్ దాట్ ప్రేమ అంటే నమ్మకంలో నువ్వే లవ్లో పడితే తనెందుకు పడదు You're making me crazy because I've fallen in love. Baby, hey, I'm not chasing me. Bye. యాక్చువల్ మీ ఎందుకు కలవాలని ఫోన్ చేశారు ఆవేశంలో ఏదో చిన్న గొడవ జరుగుండొచ్చు కానీ ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుని బాధపడుతున్నాడు హీ లవ్స్ యూ సో మచ్ ఏం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నా మీ గురించి ఆలోచిస్తుంటాడు ఊర్లో అన్ని కోట్లు ఆస్తున్నా మీకోసం వచ్చేశాడు ఇంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడం మీ అదృష్టం ఎవరి గురించి మాట్లాడుతున్నారు వీడి చెప్పి దీన్ని వీడికి అమ్మాయి అంటే ఆనందం లవ్ అంటే ఎంటర్టైన్మెంట్ రిలేషన్షిప్ అంటే అవసరం వీడికి కంపెనీలో పదేళ్లుగా పనిచేస్తున్న ఎంప్లాయీ పేరు గుర్తుండదు కానీ అదే పదేళ్ల క్రితం కలిసిన అమ్మాయిల పుట్టుమచ్చలు మాత్రం గుర్తుంటాయి అవసరం ఉంటే అర్ధరాత్రేనా ఫోన్ చేస్తాడు వీడి పనవ్వగానే మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు అమ్మాయి బోర్ కొట్టగానే దూరంగా పెట్టడానికి వీడికో దిక్కుమాల ఫిలాసఫీ ఉంది లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి ఫీలింగ్స్ ఉండకూడదు ఫ్రీ బోర్ లా ఉండాలి నో కప్స్ నో స్ట్రింగ్స్ ఇలాంటి మెచ్యూర్డ్ సోది చెప్పి అందర్నీ వదిలేస్తాడు వీడికెంత దూరంగా ఉంటే అంత మంచిది మానం పోయినా కనీసం మనశ్శాంతనం మిగులుతుంది ఒక అమ్మాయికి తాళి కట్టించుకోవడం ఎంత పెద్ద విషయమో నీకు తెలుసా నువ్వు డబ్బు కంటే బంధాలకే విలువిస్తావనుకున్నాను ఒక్కసారి రిలేషన్షిప్ అయితే వాళ్ళ కోసం ఏమైనా నీకు ప్రేమ అంటే గౌరవం అనుకున్నాను సంధ్య హలో జస్ట్ ఇప్పుడే వచ్చాము ఆ ఎదురుగానే ఉన్నాడు హలో ఎలా బాగుందా చెప్పవలసిన అవసరం లేదనుకున్నా నువ్వు జీవితాంతం మమ్మల్ని కోరుకున్నావు కాబట్టి ఏ నిజం చెప్పావు లేకపోతే మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయి ఉండేవాడి కదా నన్ను క్షమించు తాతయ్య అని అన్న అవసరము అదే రాను నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించిన క్షణం సంధ్య వల్లే నాకు ఈ లైఫ్ రిలేషన్షిప్స్ మీ ప్రేమ అన్నీ అర్థమయ్యాయి అలాంటి సంధ్య నన్ను హేట్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ప్రేమ అంటే ఏంటో నాకు తెలియదు తాతయ్య కానీ సంధ్య నాకు కావాలనిపిస్తుంది తను నా పక్కనుంటే ఏదైనా సాధించగలననిపిస్తుంది ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు తాతయ్య నీ ప్రేమ అర్థమయ్యేలా చేయరా కావలసిన వాడితో సమస్య రాగానే బాధపడుతూ కూర్చోవటమో దూరంగా ఉండటమో చేస్తే ఆ సమస్య పరిష్కారం కాదురా ఇది తెలుసుకోలేకే నేను మీ నాన్నకి దూరం అయ్యాను దూరం అయ్యాను అని కానీ దగ్గర ఎలాంటి ప్రయత్నం చేయలేదు చివరికి మీ అమ్మను కూడా ఇండియాకి రమ్మని ఒక్కసారి అడిగాను ఆమె రాలేనంటే వదిలేశాను అదే నాలుగైదు సార్లు ప్రయత్నించుంటే అమ్మైనా నాన్నైనా కచ్చితంగా వచ్చుండేవాళ్లే కదా మన అహం కంటే అవతల వాళ్ళు